హాయ్ అండి, ఇదేంటిది అనుకుంటున్నారా? ఇది మసాలా కారం అండి. ఊరు నుంచి వచ్చిందనమాట. ఆర్డర్ పెట్టుకున్నాను 2 కేజెస్. నా వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, మసాలా కారం వాడతానండి అని చెప్పేసి. చూసారు కదా పార్సల్ ఎంత స్ట్రాంగ్గా ఉందోనండి. ఒక సంచిలో పెట్టేసేసి దాని నిండా ప్లాస్టర్సే వేసేసారండి. అవన్నీ కట్ చేశాను అనమాట. ఇదిగో లోపల నుంచి చూసారు కదా, ఇలా క్యారీ బ్యాగ్లో వేసేసి మళ్ళీ దానిపైన పేపర్ చుట్టి పెట్టారనమాట. ఇదిగోండి చూసారు కదా, 2 కేజెస్ మసాలా కారం అండి. దీంట్లో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అందుకే కర్రీస్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, ఇది ఎప్పుడో ఒకసారి వాడతాం కాబట్టి పెద్ద డబ్బాలో తీసి పెట్టుకున్నాను. రెగ్యులర్గా వాడేదానికి మాత్రం ఇదిగోండి దీంట్లో వెల్లుల్లి రెబ్బలు అనమాట. కచ్చిపిచ్చిగా గ్రైండింగ్ చేశాను అనమాట. లేదంటే దంచుకున్నా సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని మళ్ళీ డైలీ వాడుకోవటానికి ఇంకొక డబ్బాలో తీసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇదే కారం వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పల్లి నూనె వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. అంత బాగుంటుంది అనమాట ఈ మసాలా కారం అనేది.